సార్ నెక్స్ట్ ఏదైతే మన చిరంజీవి గారు గతం ఒక స్టేట్మెంట్ ఇచ్చారో, ప్రజారాజ్యం రూపాంతరం చెంది జనసేనగా మారింది, జై జనసేన అని చెప్పారు. అండ్ నెక్స్ట్ నిన్న వేరే మూవీ ఆడియో లాంచ్లో చిరంజీవి గారు రాజకీయాలకి దూరంగా ఉంటాను, కళమ్మ తల్లికి దగ్గరగా ఉంటాను అన్నట్టు చెప్పడం జరిగింది. ఈవెన్ ఏమన్నా మంచి చేయాలని నా తమ్ముడు చూసుకుంటారు అన్న పవన్ కళ్యాణ్ గారి పేరు వింటున్నాం. అండ్ ఇప్పుడు చిరంజీవి గారు నిన్న చెప్పిన విధానం చూసినట్లయితే ఆయన రాజకీయ సన్యాసం తీసుకున్నారంటే మనం చూసుకోవచ్చు కదా,
రాజకీయ అస్త్ర సన్యాసం చేశాడు ఆయన. ప్రజారాజ్యం పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో కలిపి అస్త్ర సన్యాసం చేయడం అంటారు దాన్ని.
అస్త్ర సన్యాసం. ఓకే
అస్త్ర సన్యాసం చేసిన రాజకీయ యోధుడు ఎవరన్నా ఉన్నారంటే చరిత్రలో ఆయన చిరంజీవి గారు.
ఓకే
రెండోది ఏంటంటే ఎప్పుడైతే ఆయన అస్త్ర సన్యాసం చేశాడో రాజకీయాల్లో మన రాష్ట్ర విభజనప్పుడు కేంద్ర మంత్రిగా ఉండి కూడా ఒక్క మాట మాట్లాడితే ఒట్టు. అక్కడికి ఆయన ఒక్కడికే అహంకారం ఉన్నట్టు, ఆయన ఒక్కడికే మనోభావాలు ఉన్నట్టు, ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ గాలికి వదిలేసిన ఉదంతం అది. కానీ రాష్ట్ర విభజనలో దీన్ని కేంద్రపాలిత ప్రాంతం చేయమని అడిగితే ఈ ప్రాంతాన్ని హైదరాబాద్ని ఎప్పుడైతే చేయలేదు, ఇంకా మన రాష్ట్ర ప్రయోజనాల గురించి ఇరు రాష్ట్రాల గురించి ఒక్క మాట మాట్లాడే వ్యక్తులు ఎవరు ఉన్నారంటే ఒకరు చిరంజీవి గారు, ఒక పురంధేశ్వరి గారు.
ఓకే
కేవీపీ రామచంద్ర కూడా ప్లకెట్ పెట్టుకుని నిలబడి ఏదో ఉద్ధరించడానికి మనకి కళ్ళు తిరిపడి నానా ఇబ్బందులు పడి మొత్తానికి రాష్ట్రాన్ని అయితే ఎడగొట్టారు వాళ్ళు.
సార్ కొంతమంది చెప్తున్నారు బ్యాక్ ఎండ్ నుంచి వాళ్ళు వర్క్ చేస్తున్నారు అని చెప్తున్నారు.
ఎవరు బ్యాక్ నుంచి ఏం వర్క్ చేశారు,
చిరంజీవి గారు కానీ పురంధేశ్వరికి బ్యాక్ ఎండ్ నుంచి వర్క్ చేశారు, మీడియా ముందుకు రావచ్చి షో ఆఫ్ చేయడం వాళ్ళిద్దరికి ఇష్టం లేదు, అందులో
ఏం వర్క్ చేశారు చెప్పానండి? కాదండి, వాళ్ళు వాళ్ళు వర్క్ చేయడం వలన రాష్ట్రానికి ఇది వచ్చిందని ఒకటి చెప్పమానండి.
ఏం రాలేదు.
ఏమీ రాలేదు.
అవును,
వాళ్ళు ఇంకోసారి ఆ మాటలు మాట్లాడితే అర్హత అన్నది చాలా ఇంపార్టెంట్.
మీడియా ముందుకు వచ్చి కూడా మీరేం చేశారు, మేము మీడియా వెనక నుంచి మేము మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం, అది మీకు ఎవరు కనిపించదు అన్నట్టుగా అని చెప్తున్నారు.
ఎవరు ఏం చే మీరు రాష్ట్ర విభజనప్పుడు కాంగ్రెస్ వాడు ఒక్కడు ఏం చేయకపోతేనే గుండు గీసి కూర్చోబెట్టారు ఆంధ్రప్రదేశ్లో. ఈ రోజు కూడా రెండు సార్లు బట్టి మూడు ఎలక్షన్లు మొన్న గుండు గీసి కూర్చోబెట్టారు.
ఓకే
వాళ్ళకే అక్కడ ముఖం చెల్లక వేరే పార్టీలు పోయారు.
ఓకే
చిరంజీవి గారు ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల గురించి మాట్లాడదాం. ఏముంది, ఏ ప్రత్యక్ష రాజకీయాలు ఉంటాడు ఆయన? ఇప్పుడు మా కేసీఆర్ గారు లాగా ఓ పెద్ద కుర్చీ కేసీఆర్ పక్కన వేసుకుని కూర్చునే ఉద్యోగం ఏమైనా ఉంటే ప్రజారాజ్యం జనసేన పార్టీలో ఆవిడ ఏదో మాట్లాడచ్చు. అది కాదు కదా. ఇప్పుడు ఆయనకి రాజ్యసభ అంటేనే ప్రత్యక్ష రాజకీయాలు కాకుండా పరోక్ష రాజకీయాలు చేయడానికి ఇచ్చే వెసులుబాటు రాజ్యసభ సీటు.
అవును,
నేను రాజకీయాలకు దూరంగా ఉంటానంటే రాజకీయాలు చేయడానికి ఉండరు. నేను ఎప్పుడో చిన్నప్పటి నుంచి చూస్తున్న ఆ రాజ్యసభ మీటింగులు, ఆ సమావేశాల్లో వాళ్ళు ఒక అనర్గళంగా ఒక బ్యారిస్టర్లు చదువుకున్న వాళ్ళు, మేధావులు, ఇలాంటి వాళ్ళు చర్చలు పుంకాలు పుంకాలుగా జరిగేవి ఏదంటే ఒక చట్టం మీద వాటి మీద. ఈ రోజుల్లో అందరూ బిజినెస్ మ్యాన్లు, ఒక పార్టీకి లంచాలు ఇచ్చిన వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకుంటున్న వాళ్ళు. ఇలాంటి దగ్గర ఈయన మేధా సంపత్తి ఏం లేదు. కళలు, కవులు, కళాకారులు, వాణిజ్య రంగంలోనూ క్రీడా రంగంలోనూ అతనిత మహారథులకు కూడా రాజ్యసభలో అవకాశాలు కల్పిస్తుంటారు.
కళామత
ఉదాహరణకి సచిన్ టెండూల్కర్, రేఖ, అమితాబ్ బచ్చన్.
అమితాబ్ బచ్చన్ గారు కానీ.
అమితాబ్ బచ్చన్ ప్రత్యక్ష రాజకీయాలు గెలిచి గెలిచి వెళ్ళాడండి ఆయన. ఈ రేఖ ఇలాంటి వాళ్ళందరికీ. సో అలాంటివన్నీ చూసిన తర్వాత కవులు కళాకారులకు ఇచ్చే కోటలో ఈయనకి రాజ్యసభ ఇస్తారు. లేదా ఇప్పుడు ఆపర్చునిటీ ఉంది కాబట్టి బీజేపీ పరంగా అయినా లేదంటే ఇంకో పార్టీ పరంగా స్వతంత్రంగా జనసేన పరంగానే ఇవ్వడానికి ఆప్షన్ ఉంది.
ఇప్పుడు నేను అదే క్వశ్చన్ అడుగుతున్నాను, చిరంజీవి గారు ఇప్పుడు ఏ పార్టీకి ఏ పార్టీలో ఉన్నట్టు, ఏ పార్టీకి పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ సపోర్ట్ చేస్తున్నట్టు?
ఇప్పుడు ప్రత్యక్షంగా పరోక్షంగా ఏమీ చేయట్లేదు ఆయన.
అన్నదమ్ములు కాబట్టి వాళ్ళకి సపోర్ట్ చేసుకుని తిరుగుతున్నాడు ఆయన. అంతకన్నా
జనసేన అంటే బీజేపీ అలా కూడా చూసుకోవచ్చు
అంతే. బీజేపీ తెలంగాణ ఉన్నప్పుడు జై జనసేన అంటే దాని అర్థం ఏంటి? కాంగ్రెస్ ఎత్తేసారని అర్థం కదా.
రాజీనామా అయితే చేయలేదు అయినా అలా అలా చేసుకోవచ్చు.
చేయలేదు ఎలా అవుతుందండి? ఇప్పుడు మీరు ఈ ఛానల్లో పనిచేస్తే వేరే ఛానల్ ఇంట్రడక్షన్ ఇస్తారా?
ఏమో.
అలాగే
ఆదిమూలపు సురేష్ మాజీ మంత్రి, ఎడ్యుకేషన్ మినిస్టర్ అనుకుంటా, సెకండ్ టర్మ్ అనుకుంటా, సెకండ్ టర్మ్. సో ఆయన ఇప్పుడు మళ్ళీ పార్టీ మారబోతున్నారు. టీడీపీ ఆయన అనుచరులు టీడీపీ పంపించారు, ఆయన పార్టీ మారబోతున్నారు అని కొన్ని వార్తలు కూడా వింటాం. ఈవెన్ ఈ మంత్ ఎండింగ్ అని నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లో కానీ ఆయన ఎట్టి పరిస్థితిలో కానీ కూటమిలో జాయిన్ అవుతున్నారు హండ్రెడ్ పర్సెంట్ లాగా మనం వింటున్నాం. ఇన్సైడ్ అని ఒక ప్రముఖ క్రెడిబిలిటీ ఉన్న మీడియా ఛానల్లో మనం చూసాం. దానిపైన మీరేమంటారు సార్? ఇన్సైడ్ అని ఒక ప్రోగ్రాంలో
వైఎస్ఆర్సీపీకి దరిద్రం వదిలేదని చెప్పాలి. ఆ ఎర్రగొండపాలెం అసలు కంచుకోట, దాన్ని అసలు ఈసారి చంద్రశేఖర్ అనే వ్యక్తి ఎంత కష్టపడితే గెలిచాడో నాకు తెలుసు. పైపచ్చి అతను ఎంత డ్యామేజ్ చేశాడో కూడా నాకు తెలుసు.
ఆదిమూలపు సురేష్
అంచేత నియోజకవర్గంలో వాడికి మంచినీళ్ళు తాగిపించిన ఉదంతం కూడా లేదు. ప్రత్యక్ష రాజకీయాల్లో దమ్మిడికి పనికిరాని వ్యక్తుల్లో ఇతను ఒకడు. మారితే వైఎస్ఆర్సీపీ నెత్తిన పాలు పోసినోడే అవుతాడు.
ఓకే,
మారపోతే దరిద్రం కంటిన్యూ అయినట్టు లెక్క, అంతకన్నా ఇంకేం లేదు.
సార్ వీళ్ళు ఏదైతే ఆదిమూలపు సురేష్ ఉన్నారో అలాంటి వాళ్ళని మళ్ళీ టీడీపీలో welcome చేస్తారు సార్. ఆయన
టీడీపీ కాదు, వీళ్ళందరూ పోయి జనసేనకి.
జనసేనకి
T D P doors already closed,
doors closed వీళ్ళందరికీ.
వీళ్ళందరూ జనసేన పునరావాస కార్యక్రమం లేదంటే బీజేపీ.
కొంతమంది టీడీపీ కాదు జనసేన కానీ బీజేపీ కానీ అంటారు. సో
కేసులు అంటే బీజేపీ, లేదంటే పునరావాస కార్యక్రమం అంటే జనసేన, అంతకుమించి ఇంకేం లేదు.
సో ఈ కూటమిలో జాయిన్ అవ్వాలంటే చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ఎన్ఓసీ సర్టిఫికేట్ కూటమి ఆ పవర్ లేదంటారా చంద్రబాబు నాయుడు గారికి?
అంత సీన్ లేదు అక్కడే. కూటమికిను ఆయనకి జనసేన పార్టీల చేరికలకి ఏం సంబంధం?
అంటే చెప్తున్నాం కదా సార్, ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు కూటమిలో జాయిన్ అవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎన్ఓసీ సర్టిఫికేట్ ఉంటేనే బీజేపీలో కానీ అందరూ జాయిన్ అవుతారంటారు. సో అలాగే ఛానల్స్ లో వింటున్నాం కదా,
ఛానల్స్ ఏమైనా లేదా పెద్ద భగవద్గీత ఖురాను లేకపోతే బైబిల్ కలిపి మిక్స్ చేసి రుబ్బి దాంట్లోంచి ప్రవచనాలు చెప్తున్నారు. వాళ్ళ మొహానికి వాళ్ళకే ఏడి తెలియదు, అంచనాలు చెప్పుకుని తిరుగుతున్నారు వాళ్ళు.
ఓకే,
వాళ్ళు నమ్ముకుంటారు మీరు? నాకు అర్థం కాదు, మీరు కూడా జర్నలిస్ట్ అయ్యండి. ఊహల కన్నా వాస్తవాలు ఏమున్నా గ్రహించగలరు.
వాళ్ళు చెప్పే వాస్తవాలు మీరు చెప్తే వాస్తవాలు ప్రజలకు మేము చెప్పే ప్రయత్నం చేస్తున్నాం.
అదే చెప్తున్నాను కదా. ఇప్పుడు జనసేన ఈ రోజు రీసెంట్ పాస్ట్ లో వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన వాళ్ళందరూ జనసేనలో జాయిన్ అవుతారు, తెలుగుదేశంలో జాయిన్ అయ్యారా? ఎలక్షన్స్ ముందు పార్థసారథి ఒకడే జాయిన్ అయ్యాడు ఆయన.
అవును,
ఏం చూస్తున్నాం? దీని మీద సంబంధించిన వార్తలు మాట్లాడమనండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.